Praise the Lord. Jesus Christ శ్రేష్టమైన నామపేట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఎవరైనా ఒక మంచి పని చేస్తున్నారంటే మనం వారిని ప్రోత్సహించాలి, ఎంకరేజ్ చేయాలి. మనము వారిని ఎంకరేజ్ చేసినప్పుడు వారు ఇంకా మంచి పనులు చేయడానికి వారికి అవకాశం దొరుకుతుంది. ఆ యొక్క మంచి పేరును బట్టి సంతోషిస్తూ ఉంటారు. We have to encourage them. నేను దేని గురించి మాట్లాడుతూ ఉన్నానంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి, రాష్ట్రములో పెట్టిన ఒక మంచి పథకం గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరి పరిపాలన వస్తుందో, ఎవరు గెలుస్తారో కూడా, ఎవరు పరిపాలన చేస్తారో చెప్పడం జరుగుతూ వచ్చింది దేవుడి యొక్క మాట తీసుకుని. అదే అట్ the same time భారతదేశంలో కూడా ఎవరు మరలా కేంద్రంలో వస్తారో కూడా దాని గురించి కూడా వివరించడం జరుగుతూ వచ్చింది. అయితే ఈ రాజకీయము వీటన్నిటిలో ప్రజలు ఎందుకు చేసేది, వారు ఎందుకు నాయకులుగా ఉన్నారంటే ప్రజలకు మేలు చేయడానికి. ఎవరు వచ్చినా ఒకరు ఒకసారి రావచ్చు, ఇంకొకరు ఒకరు ఒకసారి రావచ్చు, అది దేవుని యొక్క ఆధీనంలో ఉంది. అయితే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి, రేపు పదహైదు తారీఖు అనగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయం చాలా ఉన్నతమైనది. అన్నా క్యాంటీన్ విన్నారు కదా మీరు. ఎంతమంది అన్నా క్యాంటీన్లో భోంచేశారో, ఎంతమంది అన్నా క్యాంటీన్లో భోజనం రుచి చూసి ఫీల్ అయ్యారో మీరు కామెంట్లు తెలియచేయండి, అదేవిధంగా లైక్ చేయండి, చూద్దాం. ఎందుకు ఈ విషయం నేను మాట్లాడుతానంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఆకలి కొనిన వారికి ఆహారం పెట్టుడి అన్నారు. ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టండి. యేసుక్రీస్తు దగ్గర కూడా చాలామంది వాక్యం వినడానికి వచ్చారు. వాక్యం వినడానికి వచ్చినప్పుడు వారిని ఉచితంగా పంపించలేదు ఆయన, ఉచితంగా పంపించలేదు. ఆకాశం వైపు చూసి ఆయన చేతుల్లో ఉన్న ఐదు రొట్టెలు రెండు చేపలను ఆకాశం తేరి చూసి కృతజ్ఞతాస్తులు చెల్లించి అందరికీ పంచండి అనగానే అవి అద్భుతమైన రీతిలో వేల మందికి పెట్టడం జరుగుతూ వచ్చింది. ఎంత ఆశ్చర్యమైన కార్యాన్ని దేవుడు జరిగిస్తూ వచ్చాడు. అద్భుతమైన కార్యాలు జరిగించే దేవుడు. అయితే ఈ సమయంలో నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే అన్నా క్యాంటీన్ విషయంలో చాలామంది పేదలే కాదండి, ఈ దినాల్లో బియ్యం కొనాలన్నా కష్టం, ఎవరు తినలేని పరిస్థితి, ఎన్నోసార్లు పస్తున్న దినాలు కూడా కనబడతా ఉంటాయి. ఆ సమయంలో పోయిన సంవత్సరం, పోయిన ఫైవ్ ఇయర్స్ బ్యాక్ జగన్ గారు రాకమునుపు చంద్రబాబు గారు అన్నా క్యాంటీన్ని ఓపెన్ చేసి అందరికీ పెట్టారు. ఆ దినాల్లో మేము సేవ చేస్తూ అనేక ప్రాంతాలు తిరుగుతున్నప్పుడు అక్కడికి వెళ్ళి భోజనం చేసిన వారు మేమందరం. చాలా సందర్భాల్లో ఎక్కడన్నా అన్నా క్యాంటీన్ ఉంటుందంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి భోజనం చేసి, ఎందుకంటే చాలా రేటు ఉంటుంది, కొనలేము, ఇక్కడైతే రుచికరంగా ఉంటుంది, శ్రేష్టంగా ఉంటుందని తినడానికి దేవుడు కృప చూపిస్తూ వచ్చాడు. ఈ ఇప్పుడు మరలా ఓపెన్ చేసి అందరికీ అన్నమును పెట్టడానికి దేవుడు వారికి ఇచ్చిన మంచి మనసును బట్టి నేను స్తుతిస్తూ ఉన్నాను, సంతోషిస్తూ ఉన్నాను. ఇక రాబోయే దినాల్లో ఉన్నతమైన కార్యం జరిగించబడాలి. ఆకలితో ఉండేవారు ఉండకూడదు. ఎంతోమంది ఫుట్పాత్ల మీద అడుక్కునేవారు ఎంతోమంది బాధతో ఉన్నారు, ఆకలి తలమడిపోతున్నారు. వారందరికీ ఇది చాలా ఉన్నతమైన పథకముగా ఉంటుంది. దేవుడు వారిని, వారి యొక్క పార్టీని, వారి కుటుంబాలను దేవుడు దీవించును గాక. రాబోయే దినాల్లో ఇంకా ప్రజలకు మేలు చేసే వ్యక్తులుగా అందరు ఉండును గాక. నేను సువార్త చేయడానికి ఒంగోలు ఒంగోలుకి కొంచెం పని నిమిత్తం వెళ్ళి కొంచెం సువార్త ప్రకటించిన తర్వాత ఎక్కడికి వెళ్ళి దాని ఎదురుగా మౌర్య హోటల్ ఉంది, ఇంకా కొన్ని హౌ హోటళ్ళు ఉన్నాయి. అక్కడ అడిగాను, ఏమండి తక్కువ రేట్లు ఏమన్నా భోజనం ఉందంటే, లేదండి నూట పది రూపాయలు వంద రూపాయలు అన్నారు. అయ్యో ఛార్జీయే అయిపోతుంది, ఛార్జీ ఎంత అయితే అన్నం తినడానికి ఎంత రేటా, ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు ఆ కొంచెం దూరంగా అన్నా క్యాంటీన్ బోర్డు పెట్టింది. ఇంకా ఓపెన్ చేయలేదు కదా అని చూస్తే వెళ్తే అక్కడ చాలామంది జనాలు ఉన్నారు, చాలామంది భోజనం చేస్తూ ఉన్నారు. పప్పు, అన్నము, సాంబారు, పెరుగు. ఓపెన్ చేయలేదు మరి ఏంటబ్బా అనుకున్నాను. వెళ్ళాను, అక్కడ వాళ్ళు అడిగాను, ఇది వేరే వాళ్ళు కృతజ్ఞతగా పెడుతున్నారండి వాళ్ళు అని చెప్పి వారు అన్ వారు స్వయాన వచ్చి అందరికీ భోజనాలు పెడతా ఉన్నారు. నేను కూడా ఆ భోజనాలు తిన్నాను. చాలా సంతోషకరమైన కార్యం. ఇక రాబోయే దినాల్లో ఇది బాగా జరగాలని మనం భారంతో ప్రార్థన. అయితే దీని వెనక ఒక చరిత్ర ఉంది. అన్నా క్యాంటీన్ రావడానికి చంద్రబాబు గారికి దేవుడిచ్చిన ఆ మనసు తమిళనాడులో ఉన్న జయలలిత గారు మొట్టమొదటి ఇది ఆరంభిస్తూ వచ్చారు. జయలలిత గారు అక్కడ రూపాయి ఇడ్లీ ఐదు రూపాయలకు ఈ భోజనం సదుపాయము చేయడం అవన్నీ పెట్టారు. ఆ దినాలు ఎప్పుడు పదకొండు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. చాలా అద్భుతమైన విధానంలో ఆ దినాలలో ఆమె అందరికీ అది ఒక సంచలనం, పెట్టగలమా అని, కానీ పెట్టి చూపించారు.
ఈ పథకమే తమిళనాడు దివంగత ముఖ్యమంత్రి జయలలితకు అత్యంతగా గుర్తింపు తీసుకొచ్చింది. అమ్మ క్యాంటీన్తో అందరికీ అతి తక్కువ ధరకే అన్నం పెడుతూ అందరికీ అమ్మగా మారింది. అసలు అమ్మ క్యాంటీన్ అన్నది సాధ్యమే కాదన్నారు అంతా. ఎన్నో విమర్శలు కూడా వచ్చాయి. అసాధ్యం అనుకున్న దాన్ని సుసాధ్యం చేసి చూపించారు జయలలిత.
క్యాంటీన్ చాలా ముఖ్యమైంది. రోజు ఎంతో మంది లక్షలాది మంది ప్రజలకు అన్నం పెట్టే ఈ అమ్మ క్యాంటీన్తో అందరి ప్రజల మనసును దోచుకున్నారు. ఈ అమ్మ క్యాంటీన్ ఎలా పనిచేస్తుంది, ఆ లోపల ఉన్నటువంటి ప్రత్యేకతలేంటి?
అదే దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ఇప్పుడు ఇంప్లాంట్ చేసి చంద్రబాబు గారికి కూడా అదే మనసు ప్రకారము చేయడానికి దేవుడు సహాయం చేస్తూ వచ్చారు.
అయితే ఇదే పథకాన్ని జగన్ గారు అలానే ఉంచి ఉండుంటే చాలా బాగుండేది. ఎంతోమంది భోజనాలను తినేవారు, ఎంతోమంది ఆకలితో అలమటించే పరిస్థితి ఉండేది కాదు.
జయలలిత తర్వాత మరొక పార్టీ అధికారంలోకి వచ్చింది. స్టాలిన్ గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆమె పెట్టిన అన్ అమ్మ క్యాంటీన్ తీసివేయక అట్లనే పెట్టి పేరు మార్చి ప్రజలకు ఆ పథకాన్ని ఇస్తూ వచ్చాడు.
ఆ దినాల్లో ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో జగన్ గారు ఉన్నప్పుడు ఒకవేళ ఆయన పేరు నీకు ఇష్టం లేకపోతే పెట్టడం, రాజన్న లేకపోతే ఇంకొక పేరు పెట్టి పెట్టి అందరికీ భోజనాలు పెట్టుంటే ఎంత బాగుండేదో అనే ఒక ఆలోచన నాకు వస్తూ వచ్చింది. అయితే మరలా ఓపెన్ చేసిన తర్వాత ఎంతోమంది సంతోషంతో ఉంటూ వచ్చారు. మీ ప్రియమైన దేవుని ప్రజలారా, ఎవరు ప్రజల యొక్క ఆ కడుపును ఆకలి తీరుస్తారో వారు నిజంగా బలపరచబడతారు, దీవించబడతారు, సహాయం చేస్తారు. జగన్ గారు చేయలేదు అని కాదు, కానీ జగన్ గారు కూడా చేశారు. ఇది అట్లనే ఉంచుంటే బాగుండు అనే ఒక అభిప్రాయం. ఎవరిని ఇక్కడ విమర్శించే పద్ధతి కాదు, కానీ వారు చేసిన మంచిదానితనాన్ని మనము ఎంకరేజ్ చేస్తూ వారిని గౌరవిస్తూ ఉంటే వారికి ఇంకా ప్రోత్సాహకరంగా ఉంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని జనాంగమా, భారంతో ప్రార్థన చేద్దాం మన ఆంధ్రప్రదేశ్ గురించి. ఇదే కార్యము భారతదేశం అంతా రావాలా. భారతదేశం అంతా ఐదు రూపాయలకే ఏమొస్తాయండి? ఐదు రూపాయలకి ఐదు రూపాయలకి ఏమొస్తాయి? ఎక్కడికి వెళ్ళినా నూట పది రూపాయలు, అదే పప్పు, అదే కూర, అదే అన్నము. కానీ నూట పది రూపాయలు, తొంభై రూపాయలు, ఎనభై రూపాయలు ఇది జరిగే ప్రక్రియ. కానీ ఐదు రూపాయలకి ఇస్తున్నాడు. దీని వెనక చాలామంది ప్రయాస ఉంది, చాలామంది ప్రయాస ఉంది. దాన్ని బట్టి నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఎంతోమంది సమర్పించుకుంటూ ఉన్నారు, ఎంతోమంది ఈ అన్నా క్యాంటీన్ కొరకు ఎంతోమంది దాతృతంగా ముందుకు వస్తూ ఉన్నారు. నిజంగా ఆశ్చర్యమైన కృపని నేను ఒప్పుకుంటున్నాను. దీని వెనక కూడా ఇంకా ఇస్కాన్ వారు సంబంధించిన వారు కూడా ప్రోత్సహిస్తూ వచ్చారు. ఇస్కాన్ వారే కాదు, ఇంకా చాలామంది ప్రజలందరూ. ఒక మతము ఒక కులం కాదు. భోజనానికి మతం ఏంటి, కులం ఏంటండి? ఏంటి ఆ దినాల్లో చూస్తే ఇప్పటికి కూడా ఉంది ఈ ఆచారము. పెద్ద పెద్ద కులాల వాళ్ళ ఇంటికి పోయి చిన్న కులం వాళ్ళు వెళ్ళి అన్నం తినాలంటే వారు అన్నం పెట్టేవాళ్ళు కాదు, బయట నిలబెట్టి భోజనం పెట్టేవారు. సరే, పెద్ద కులం వాళ్ళు చిన్న కులము అనే వాళ్ళ దగ్గరికి భోజనం తింటారా? పెళ్ళిళ్ళకైనా వారు వస్తారా? సరే, వారి ఈ వీళ్ళ గుడిలో జరిగేదానికి వాళ్ళు వచ్చి భోజనం తినగలరా? కులం భోజనం మీద భోజనముతో కుల వివక్ష ఏంటి అసలు? ఎవ్వరు వచ్చి అడిగినా మనం వారికి ఇవ్వడము, వారు మనకు పెట్టడము, కులాన్ని ఈ భోజనం విషయంలో తీసేసుకోండి.
వారింట్లో మనం తినకూడదండి. కొంతమంది పెద్ద కులం అని చెప్పుకోవడం, కులం ఇదేం లేదు, వాళ్ళు అనుకున్న విధం బట్టి నేను చెప్తున్నాను. పెద్ద కులములు అన్నట్లుగా ఏం చేస్తారంటే భోజనం తినరు వాళ్ళ ఇళ్ళల్లో, వాళ్ళ దగ్గరికి రారు, వాళ్ళు పెట్టి నీళ్ళు కూడా తాగరు. ఆ దినాల్లో ఉన్నాయి కదా, కంటిన్యూ చేయొద్దు. అన్నానికి నీటికి కులమును తీసుకురావద్దు. ఏదో ఆ దినాల్లో మన పెద్దోళ్ళు తెలియక అవన్నీ పెట్టుకుంటూ వచ్చారు, అవన్నీ చేస్తూ వచ్చారు. కులమని చూపించి నువ్వు అక్కడే ఉండారా, మీ మీ నీళ్ళు మేము తాగకూడదు, మా నీళ్ళు మేము తాగకూడదు, అవన్నీ కాదు. ఈ దినాల్లో హోటల్కి వెళ్తున్నాం, ఏ కులమోడు వంట చేస్తున్నాడు? హోటల్కి వెళ్తున్నాం, ఎవరిది ఎవరు వంట చేస్తారో తెలియదే, అలానే తింటున్నాం కదా. ఎందుకు ఈ వివక్ష ఇప్పటికి కూడా పల్లెటూర్లలో, ఆ పట్టణాల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. టీచర్లైనా కూడా వాళ్ళు, డాక్టర్లైనా కూడా అదే తక్కువ డాక్టర్లు, తక్కువ కులం వ్యక్తులు, ఉద్యోగస్తులు వాళ్ళు పెట్టినప్పుడు మేము తీసుకోమండి అని అంటూ ఉంటారు. బాధాకరం. అన్నం విషయంలో, నీటి విషయంలో, భోజన విషయంలో అభ్యంతరము చెప్పకూడదు. వాళ్ళకి మనం పెట్టే విషయంలో కానీ, వారు మనకు పెట్టే విషయంలో. కాబట్టి ఈ అన్యాయ క్యాంటీన్ విషయం అందరి సమా సమానం చేసి అందరికీ మంచి భోజనాన్ని పెడుతున్నందుకు హ్యాట్స్ ఆఫ్. మంచి కార్యం జరిగించబడుతుంది. రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్న ఏర్పాటు చేయబోతుండగా భారతదేశం అంతటా ఇది రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాను. ఆకలి కొనిన వారికి ఆహారం పెట్టండి, దిక్కులేని వారికి వారికి దిక్కుగా ఉండండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ వాక్యము దేశమంతటా ఇంప్లిమెంట్ అవునట్లు, మన యొక్క భారతదేశం వ్యాప్తంగా ఇదంతా వచ్చినట్లు, భారతదేశమే కాదు ప్రపంచం అంతటా వచ్చినట్లు మనము చేద్దాం. ఎవరో చేశారండి, ఆ పథకాన్ని ఎవరో తీసుకొచ్చారు, మేము బట్టి పెట్టకూడదు, మేము కొత్తగా చేయాలి అనుకుంటే అది తప్పి తప్పిదమవుతుంది. వాళ్ళు మంచి పథకం తెచ్చినప్పుడు మనం కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే అది ఏ దేశం ఏ ప్రాంతంలోనైనా అది బాగుంటుంది కదా. కాబట్టి ఆలోచిద్దాం. ప్రతి ఒక్కరూ అన్నా క్యాంటీన్లో రాబోయే దినాల్లో భోజనం చేస్తారని, మనమందరము లేని వాళ్ళమే, ఏదో ఆ పూటకు ఆ పూట తిని బ్రతికే వాళ్ళమే. కాబట్టి ప్రజలందరికీ మంచి సహాయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు గారు ద్వారా జరుగుతున్నందుకు నేను సంతోషిస్తూ ఉన్నాను. దేవుడు వారి దీవించును గాక. వారి కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను, కృప చూపించండి, బలపరచండి, బిడ్డలను ఆదరించండి. అన్నా క్యాంటీన్ విషయంలో మీరే ప్రతి ఒక్కరి యొక్క ఆకలి తీర్చు. ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం మీ కృపను కోరుకుంటూ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. చాలామంది అంటారు, మీరు ఇంట్లో భోజనం చేసుకోవట్లేదంటే ఇంకెక్కడండి అన్నా క్యాంటీన్ వచ్చిన తర్వాత భోజనం ఎక్కడుంది, హ్యాపీ ఏదో పని చేసుకుంటున్నాం, వస్తున్నాం, ఉంటున్నాం. ఇదే కదండి మనిషికి కావాల్సింది. బైబిల్లో ప్రసంగి గ్రంథంలో ఒక మాట ఉంటుంది తెలుసా? ఏ మాట ఉంటుందంటే, అన్నపానీయములతో తృప్తి పొందుమంటాడు దేవుడు. మనిషికి కావాల్సింది అన్నమే కదా, నీళ్ళే కదా. ఏమైనా తీసుకొని వెళ్తాం మనం, మనం బతికే దానికోసము. ఈ ఈ యొక్క డబ్బు, ఆస్తులు ఇవన్నీ మనం తీసుకెళ్ళలేం. ఏదో తినడానికి ప్రజలకు హెల్ప్ చేసే నేచర్ మనం అలవర్చుకుందాం.